ఈ ప్రమాదం మీద వెళ్ళాలంటే భయం వేసేస్తుంది. ఏటకి మాపులు వెళ్ళాలంటే భయం. ఇంతకుముందు అలా కాదు సార్, మొగ్గైతే ఏదో పక్క వచ్చేసి ఆరేసేవాళ్ళు అండి. మాకు ఏ అపాయం నష్టం వచ్చేది కాదు. ఒక 4,000, 5,000, 10,000, 20,000, 30,000 అవి. ఇప్పుడు పోతే 50 లక్షలు 40 లక్షలతో భయం, అంత మనుషులు చచ్చిపోతారని
అంటే ఇప్పుడు ఈ గట్టు అది లోపలికి అయిపోవడం వల్ల ఇక్కడ దెబ్బ ఏర్పడింది అంటారా? ఎత్తు.
దెబ్బేసేస్తుంది అండి. ఇది రాంగ్ వెళ్ళాలి సార్. ఇది ఉంది కదా, ఇది రాంగ్ వెళ్ళి టప్ చేయాలి సార్. టప్ చేసి ఇక్కడ నాలు తవ్వాలి సార్. నాలు ఎప్పుడు తవ్విందో అప్పుడు ఊపిరి రాదు సార్, కాపాడుతుంది సార్. ఆ అలలు చూసేసి కదా సార్, ఎలాగా అలాగా అదే అలలు చూపించాను సార్.
ఆ బోట్లు ఇప్పుడు అలా.
అదే ఈ పోటు వల్ల ఇంకా పెద్ద వచ్చేసి మనుషులు కాపాడండి సార్. అందులో పడితే ఇంకా ఏమైతుందో తెలియదు సార్, మట్టన్ కేసి కొట్టేస్తుంది సార్. ఆ బోట్ ఏం చేస్తుందంటే అల్లకి వచ్చేసి ఈ గొట్టుకి వేసి వేస్తుంది సార్. ఈ గొట్టుకి కానీ ఆ గొట్టుకి కానీ సార్. అంటే అల్లల్లో వచ్చి ఆ గొట్టు కానీ ఇప్పుడు అది ఉంది కదా సార్, ఆల పడితే ఇటు అటు విసిరేస్తుంది సార్.
అలాగే.
అలాగని సార్. ఇప్పుడు ఈ చిన్న బోట్లు సార్, ఈ పర్వనది ఇంకా పెద్ద రాంగ్ అందులో వేసాను సార్. అవి ఎక్కువ బాధలు సార్.
ఇలా వెళ్తే చెప్పి అక్కడ వేసారు సార్.
అంటే Pawankalyan గారు మా మాటలు ఆలకించి ఇవన్నీ పిసరమైన కందులకి సమృద్ధిగా చేస్తాడని ఆయన్ని కోరుకుంటున్నాను సార్. ఆయనతో మా బాధలన్నీ ఆయనతో చెప్పుకుంటాం సార్ అని నేను అంటున్నాను.